యువతకు మనం చెప్పాల్సింది ఏదో స్పైడర్ మ్యాన్ మ్యాన్ ఇవి కాకుండా మన పురాణాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది మన చరిత్ర మన పురా పురాణాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది హాలీవుడ్ సూపర్ హీరోల కంటే మన పురాణంలో ఉండే పురుషులు గొప్పవాళ్ళని మన పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది సూపర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ కంటే మన హనుమంతుడు బలవంతుడని చెప్పాల్సిన బాధ్యత మన ఉంది బ్యాట్ మ్యాన్ ఐరన్ మ్యాన్ కంటే మన అర్జునుడు గొప్ప యోధుడని వివరించవలసిన బాధ్యత మన ఉంది మన కృష్ణ కృష్ణుని మహిమల గురించి మన శివుడి మహత్యం గురించి యువతకు చెప్పాలి రాముడికి మించిన పురుషోత్తడు లోకంలో లేడని రామరాజ్యాన్ని గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది అవతార సినిమా కంటే మన మహాభారత రామాయణ గాథలు గొప్పవనే మన పిల్లలకు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది ఇవే కాకుండా బకాసురుడు కంసమామ లాంటి రాక్షసుల గురించి కూడా మన పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడు ఎప్పటికప్పుడు చెప్పగలిగితే మంచికి చెడుకి వ్యత్యాసం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా